TV ninety five news కి స్వాగతం. దళిత సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ PV సునీల్ సస్పెన్షన్ ను ఖండించిన మాల ఉద్యోగుల సంఘం. ప్రకాశం జిల్లా సింగరాయకొండ అంబేద్కర్ లైబ్రరీ నందు దళిత సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ PV సునీల్ కుమార్ ని సస్పెండ్ చేయడం రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం, వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి, దళిత rights federation, Ambedkar India machine సభ్యులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా తులిబిల్లి అశోక్ బాబు మాట్లాడుతూ దళిత ఉద్యోగులను భయపెట్టి సస్పెండ్ చేయడం సిగ్గుచేటని, ప్రభుత్వ పర్మిషన్తో తన సొంత ఖర్చులతో విదేశాలకు వెళ్లినా సరే కేసు నమోదు చేసిన సస్పెండ్ చేయడం ఆశాస్పదంగా ఉందన్నదని తులిబిల్లి అశోక్ అన్నారు. వేల కోట్లు కొల్లగొట్టిన విదేశాలకు పారిపోయినటువంటి వారిని వదిలిపెట్టి, బ్యాంకులకు డబ్బులు ఎక్కువ పెట్టినటువంటి దొంగలను వదిలిపెట్టి చట్టంను కాపాడే పోలీసుల్ని సస్పెండ్ చేయడం సాటి సమాజం తలదించుకునేలా ఉన్నదని, ప్రభుత్వ వ్యవస్థల మీద ప్రజలకి నమ్మకం పోతుందని అశోక్ బాబు అన్నారు. ఈ సందర్భంగా వర్గీకరణ వ్యతిరేక కొండపి నియోజకవర్గం అధ్యక్షులు పులగర కృష్ణయ్య మాట్లాడుతూ భవిష్యత్తులో దళితులందరూ కూడా ఓటు ద్వారా తగని బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏఐఎం జిల్లా కన్వీనర్ పులి అంకయ్య మాట్లాడుతూ అనేక మంది దోపిడీలకి, అక్రమాలకు పాల్పడ్డ వాళ్లని వదిలిపెట్టి దళితులైన ఉద్యోగుల పట్ల చిన్నచూపుతో దళిత ఉద్యోగాలను, దళిత ఆఫీసర్ను ఇబ్బంది పెట్టాలనుకోవడం అవివేక చర్య అని హితవు పలికారు. ఇలాంటి వాటికి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగబద్ధంగా ఎదుర్కొని భవిష్యత్తులో దళిత ఉద్యోగులకు ఎటువంటి అన్యాయం జరిగినా రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం మరియు ఏఐఎం దళిత రైట్స్ ఫెడరేషన్ అధ్యక్షులు టి క్రాంతికుమార్, ఏఐఎం ప్రకాశం జిల్లా అధ్యక్షులు కసుకుర్తి అగమనరాజులు మాట్లాడుతూ అందరూ కూడా కలిసికట్టుగా అండగా నిలబడి ఎదుర్కొంటారని చెప్పి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట జేఏసీ జిల్లా నాయకులు ఎర్రజర్ల ఉజ్వల్ శెట్టి, కోటేశ్వరరావు, జమ్మలమడుగు రామకోటయ్య, అంచుపోగు శ్రీను, ఆరేటి లక్ష్మీనారాయణ, మిడసల కోటయ్య, దాసరి కొండలరావు, టి క్రాంతికుమార్, గడతోటి బ్రహ్మయ్య, కసుకుర్తి నానిబాబు, శ్రీధర్, ప్రశాంత్, కార్తిక్, ప్రదీప్, శ్రీను, నవీన్, విజయ్, భరత్, బాలకోటయ్య, అభిషేక్, రాజేష్ మరియు దళిత ఉద్యోగుల సస్పెన్షన్ను పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలో ఉన్నటువంటి అంబేద్కర్ భవన్లో ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలోనే అత్యున్నత సర్వీసులైనటువంటి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి పివి సునీల్ కుమార్ గారి యొక్క అక్రమ సస్పెన్షన్ని రద్దు చేయాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. దళితుల్ని అక్రమ సస్పెన్షన్తోనూ అదేవిధంగానూ వేధించడంతోనూ దళితుల మనోభావాలు దెబ్బతీసి భవిష్యత్తులో ఏ దళిత ఉద్యోగి కూడా నోరెత్తకుండా తమ యొక్క ఉద్యోగాల్ని చేసుకోనికుండా ఈ యొక్క ప్రభుత్వాలు, పాలక పక్షాలు చేస్తున్నటువంటి కుట్రని ఈ యొక్క రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం తరఫున తిప్పి కొడతా ఉన్నాం. ఏ యొక్క దళిత ఉద్యోగ అన్యాయం జరిగినా కూడా రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం కానీ, అదేవిధంగా నియోజకవర్గ వర్గీకరణ వ్యతిరేక కమిటీ కానీ, దళిత రైట్స్ ఫెడరేషన్ కానీ, అదేవిధంగా ఎయిమ్ కానీ, ఇక్కడ దళిత ప్రజా సంఘాలందరూ కూడా సొమ్మ సంఘటితమై ఈ యొక్క ప్రజా పోరాటంలో ప్రభుత్వాల యొక్క దళితులు దళితుల మీద చేస్తున్నటువంటి అక్రమ నిర్బంధాలు కానీ, అక్రమ దాడులు కానీ, అక్రమ సస్పెన్షన్లు కానీ భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ చేయకుండా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి తగిన గుణపాఠం చెబుతామని భవిష్యత్తులో ఓటు ద్వారా ఈ దళిత ప్రజానీకాలందరూ కూడా ఎదురు ఎదురు చెబుతారని చెబుతూ ఆ రద్దు చేయాలి అక్రమ సస్పెన్షన్ సునీల్ కుమార్ గారిపై, రద్దు చేయాలి అక్రమ సస్పెన్షన్ సునీల్ కుమార్ గారిపై.